నా చావుకి ఎవరు బాధితులు కారు. నేను ఈ సమాజంలో ఏదీ సాధించలేకపోతున్నాను. నాకు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. అందుకే నేను చనిపోతూ నా పిల్లల్ని కూడా చంపేస్తున్నాను. చంద్రిక, నన్ను క్షమించు, నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాను అంటూ ఒక అసమర్థుడు తండ్రి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలోని పిల్లల్ని చంపేస్తూ నేను చనిపోతున్నానని చెప్పడం జరిగింది. అయితే ఈ కేసులో అనుకోని ట్విస్ట్ ఎదురైంది. ఆ ట్విస్ట్ ఏంటి? ఆ ట్విస్ట్కి సంబంధించిన వివరాల్లోకి వెళితే, నమస్తే, welcome to SRK TV. నేను మీ శివాని. 10 ఏళ్ల కిందట భీమవరానికి సంబంధించిన చంద్రికని ప్రేమించి వివాహం చేసుకున్నాడు రవిశంకర్. అయితే భార్య వేరే వ్యక్తితోటి పదే పదే ఫోన్లు మాట్లాడడం గమనించాడు రవిశంకర్. అనుమానం పెంచుకున్నాడు. 2022లోని తన భార్యతో పిల్లలతో కలిసి కాపురం మైలవరానికి షిఫ్ట్ చేశాడు. అయితే తన భార్య అక్కడ కూడా ఫోన్లు మాట్లాడడం ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంది. ఇది గమనించిన రవిశంకర్ భార్యని, పిల్లల్ని, ఆమెకు సంబంధించిన స్నేహితుల్ని చంపాలని, మట్టు పెట్టాలని ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ ప్రకారం ఈ నెల 8వ తారీఖున పిల్లల్ని చంపి తాను చనిపోతున్నానని ఒక లేఖనైతే రాశాడు. ఆ లేఖ ప్రకారం పిల్లల్ని చంపి తాను చనిపోతున్నానని పారిపోయాడు. గడ్డం తీసేసి విశాఖలోని ఒక హోటల్లో పనికి కుదిరాడు. రవిశంకర్ దగ్గర ఉన్న డబ్బులు అయిపోవడంతో ఆధార్ కార్డుతోటి ఒక కొత్త సిమ్మును తీసుకొని సిమ్మును వేసుకొని తనకు తెలిసిన వ్యక్తిని కాల్ చేసి డబ్బులు అడిగాడు. అయితే రవిశంకరు బ్రతికే ఉండడంతో ఈ విషయాన్ని అతడు పోలీసులకి సమాచారాన్ని అందించాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే విశాఖకు చేరుకున్నారు. పోలీసులు చాకచక్యంతో నిందితుడిని అదుపులోకి తీసుకున్నాడు. అదుపులోకి తీసుకున్న విచారణ ప్రకారం తన భార్యపై అనుమానంతోటే ఈ దారుణానికి ఒడిగట్టానని చెప్పాడు. అనుకున్న ప్రకారమే పిల్లల్ని, పిల్లలతో పాటు భార్యని, ఆమె స్నేహితుని కూడా మట్టు పెట్టాలని అనుకున్న విషయాన్ని పోలీసులకు విచారించాడు. అయితే ఆ నిందితుని అదుపులో తీసుకున్న తర్వాత పోలీసుల దర్యాప్తులో తెలిసిన విషయం ఏమిటంటే, భార్యపై అనుమానంతో పిల్లల్ని, భార్యని, ఆమె స్నేహితుణ్ణి మట్టు పెట్టాలని ఒక ప్లాన్ అయితే వేశాడని పోలీసులకి తెలియజేశాడు. అయితే అదేవిధంగా ఈ నెల 8వ తారీఖున పిల్లల్ని బలప్రయోగంతో చంపానని చెప్పడం జరిగింది. అప్పటి వరకు పోలీసులు పిల్లలకి పరుగుల మందు ఇచ్చి చంపేసి ఉండవచ్చు అని భావించారు. ఈ విషయం యొక్క దర్యాప్తు కోసం ఆ ఇద్దరి శవాలని విజయవాడలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి పోస్టుమార్టం రిపోర్టుల కోసం తరలించారు. పోలీసులు నిందితుని పట్టుకోవడంతో మిగతా 2 మర్డర్లకి బ్రేక్ పడింది. ఈ విధంగా పోలీసులు మీడియాకి తెలియజేయడం కూడా జరిగింది.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.